నీ కలలో ప్రార్థన మందిరంలో పాదుకలు కనిపించాయా? మరి నా కలలో ఎందుకు నెత్తి మీద మూటలతో నెత్తురోడుతున్న పాదాలు కనిపించాయి? నీ కలలో అందమైన సుందర భవ్య మందిరానికి చక్కని దారి కనిపించిందా? మరి నా కలలో ఎందుకు పట్టాల మీద ఆరని నెత్తుటి ముద్దలు కనిపిస్తున్నాయి? నీ కలలో గుడిలో ఉన్న దేవుడు కనిపిస్తున్నాడా? మరి నా కలలో గుడి ముందు బొచ్చ పట్టుకొని అడుక్కుంటున్న బిచ్చగాడు కనిపిస్తున్నాడు. నీ కలలో బృందావనంలో వేణు ఊదే గోపాలుడు కనిపిస్తున్నాడా? మరి నా కలలో ఎందుకు మురికి నీటి నాళాల్లో నిండా మునిగి ఇంకా చేతులతోనే చెత్త తీసే మున్సిపాలిటీ కార్మికులు కనిపిస్తున్నారు? నీ కలలో పట్టు పంచెలతో, పరికిణి ఓణీలతో, తల మీద తల పాగా చుట్టుకొని తలంబ్రాలు పోసుకున్న రాతి బొమ్మలు కనిపిస్తున్నాయా? మరి నా కలలో నీరందక నారెండి రెండు చేతులు తల మీద పెట్టుకొని పేగులు మాడిన అన్నదాత కన్నీళ్లు కనబడుతున్నాయి. నాకు తెలుసు నా కల్లో వచ్చేవన్నీ నిజాలని, కానీ నిత్యం అబద్ధపు కలలు కనే నీ చేతిలో అధికారం ఉంది. జై భీమ్. మాతృకా స్టూడియో, మీ రజితారెడ్డి.